సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు జీఎస్టీ తగ్గింపు ద్వారా కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపించిందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వాకాటి నారాయణరెడ్డి అన్నారు. నెల్లూరు బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మోటార్ వెహికల్స్ విభాగంలో భారతదేశం అగ్రగామిగా నిలవాలని 20 లక్షల లోపు ఉన్న వాహనాల మీద జీఎస్టీ భారీగా తగ్గించారన్నారు. అక్టోబర్లో రావాల్సిన దీపావళి ముందే వచ్చిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబోలు రాజేష్, నాయకులు ఈశ్వరయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి యాకసిరి ఫణిరాజు, ఓబీసీ రాష్ట్ర నాయకులు మొగరాల సురేష్, జిల్లా కార్యదర్శులు రాధాకృష్ణ గౌడ్, రత్నం నాయుడు, జిల్లా media incharge Chinnareddy Srinivasulu Reddy, doctor Mahendra పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న చూశారు మీరు, అందరూ కూడా విన్నారు, కేంద్ర ప్రభుత్వంలో GST వల్ల అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, తినుబండారాలు కావచ్చు, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, అట్లాగే వైద్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ సామాన్య మానవులకి ఎక్కువగా ఉన్నాయనేటువంటి ఆలోచనతోటి తక్కువ చేయాలనేటువంటి రూపకల్పన చేసింది నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. గతంలో మీరు చూస్తే 4 స్లాబ్లు ఉండేటివి, 5, 12, అలాగే 18, 28% ఈ యొక్క GST పన్ను విధానం ఉండేది. దాన్ని ఇవాళ 2 స్లాబులకి కుదించడం జరిగింది. అంటే 5% అలాగే 18%. అంటే ఈ విధంగా పన్నును తగ్గిస్తే ప్రజలకి ఇబ్బందులు లేకుండా వస్తువులు కొనుగోలు చేసేదానికి కానీ, వైద్యంలో ఉండేటువంటి వెసులుబాటు కానీ అన్నీ కూడా జరుగుతాయనేటువంటి ఆలోచనతోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. నిర్మలా సీతారామన్ గారు అనేక విధాలుగా ఆలోచన చేసి ఈ యొక్క విషయంలో ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అనుబంధమైనటువంటి పనిముట్లు కావచ్చు, వాటిని అన్నింటినీ కూడాను 18% నుంచి 5% తగ్గించి మన రైతులకు ఉపయోగపడే విధంగా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే మైక్రో న్యూట్రన్స్ ఏదైతే దానికి సంబంధించినటువంటి ఎరువులు, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించిన ఎరువులు కానీ, అట్లాగే డ్రిప్కి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, వీటిని అన్నిటికీ కూడా ఇవాళ వెసులుబాటు కలిగిందంటే 18% నుంచి ఇవాళ 5% కుదించినటువంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ యొక్క విషయంలో మనకు తెలుసు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయా అని. అగ్రరాజ్యం అని చెప్పుకున్నటువంటి ఏదైతే అమెరికా ఉందో ఒక పక్క మనకు అనేక తారీఫ్లు వేస్తూ ఉంది, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది ఆర్థికంగా, నువ్వు ఇక్కడ కొను అక్కడ కొను అని నిర్దేశిస్తూ ఉంది. అయినా కూడా సరే నరేంద్ర మోడీ గారు మన నాయకుడు అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా మనకు ఎక్కడైతే చౌకగా దొరుకుతుందో మేము అక్కడ వ్యాపారం చేస్తామే కానీ నువ్వు ఎక్కడైతే నువ్వు వైట్ హౌస్లో కూర్చొని నువ్వు చెప్పిన మాట వినేదానికి మేమేం నీ బంట్రోతులు కాదు అని చెప్పని ఇటువైపు ఉన్నటువంటి చైనా భుజం మీద చేయి వేసి, అటువైపు ఉన్నటువంటి రష్యా భుజం మీద ఇంకొక చేయి వేసి మైత్రిత్వం కలుపుకొని ఇవాళ అక్కడ వేసినటువంటి తారీఫులకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడాను ఇక్కడి నుంచి వ్యాపారం చేసి భారతదేశానికి ఎలాంటి ఇబ్బంది తీసుకురాకూడదనేటువంటి సంకల్పంతో వాళ్ళ నరేంద్ర మోడీ గారు ముందుకు వెళుతూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా సరే పండగలకు ముందు, ఈ దీపావళికి ముందు మనకు ఇన్ని అవకాశాలు ఇచ్చి, ఇన్ని GSTని తగ్గించి మరి ప్రజలకు అందుబాటులోకి అనేకమైనటువంటి సేవలు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి వస్తువులు కావచ్చు, వీటన్నిటినీ కూడాను తక్కువ ధరలకు చేపట్టినటువంటి ఘనత చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేకంగా నిర్మలా సీతారామన్ గారికి, అట్లాగే మనకున్నటువంటి చంద్రబాబు గారికి అయితేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేమి, మా మాధవ్ గారికి అయితేమి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.